எபினேசரே, எபினேசரே, இந்நாள் வரை சுமந்தவரே.
దేవునికి స్తోత్రములు.
எபினேசரே, எபினேசரே, என் நினைவாய் இருப்பவரே.
ప్రభువు బల్ల సహవాసములోనికి మనము వెళదాము. ప్రియులారా, ప్రభు యొక్క మరణం మనకు జీవం.
நன்றி நன்றி நன்றி, இதயத்தில் சுமந்தீரே நன்றி.
కాబట్టి ప్రభు చెప్పిన ప్రతి మాట మనము వినాలి, పాటించాలి, అలా చేయాలి. మనము మరణము నుండి జీవములోనికి వెళ్ళాలి. కాబట్టి భూలోకములో ఎలా సిద్ధపడాలో ఆ రీతిగా మనము సిద్ధపడాలి. దేవుని వాక్యము అనగా సంఖ్యాకాండం ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో హత్య గురించి, తర్వాత అతని అక్కడ ఆశ్రయపురాల గురించి వ్రాయబడిన లేఖన భాగాలు మనం చూస్తాము. ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములు. నరహత్య విషయంలో పరిహత్య చేయువాడు ఆశ్రయపురం యొక్క సరిహద్దు వెలపల వాని కనుగొని ఎడల ఆ ప్రతి హంతకుడు ఆ నరహంతిని చంపినను వాని మీద ప్రాణము తీసిన దోషము ఉండదు. ఏలైనగా ప్రధాన యాజకుడు మృతినందు వరకు అతడు ఆశ్రయపురములోనే నివసింపవలెను. అంటే తప్పు చేసినవాడు, హత్య చేసినవాడు, ఎవరైనా చంపినవాడు, ఊరి వెలపట ఆశ్రయపురం ఉంటుంది, ఆశ్రయపురములో వెళ్ళిపోవాలి, ఆశ్రయపురంలోనికి వెళ్ళిపోవాలి. అక్కడ ప్రధాన యాజకుడు ఉన్నాడు. ప్రధాన యాజకుడు ఉన్నంత వరకు అతన్ని శిక్షించేదానికి లేదు. ఒకవేళ ఎవరైనా అతన్ని వెంబడి పడుతున్నారనుకోండి, వెంబడి పడితే అక్కడికి వెళ్ళగానే ఆశ్రయపురంలో ఉన్నాడు కనుక ఆగిపోవాలి. ప్రధాన యాజకుడు అంటే ఈ ప్రధాన యాజకుడు మనిషే అని జ్ఞాపం చేస్తున్నాం, లేవీయులు. అయితే ప్రియులారా, మన ప్రధాన యాజకుడు బలమైనవాడు, మన ప్రధాన యాజకుడు బలమైనవాడు, గొప్పవాడు. కనుక నీతిమంతులు దేవుని సంఘములో ఉంటూ, దేవుని వాక్యాన్ని చదువుతూ, వాక్యాన్ని వింటూ, ప్రార్థన చేస్తూ ప్రభు సహవాసములో ఎదుగుతూ ఉండటం అన్నది ఎంతైనా మంచిది. పరలోక రాజ్యానికి వెళ్ళిపోవాలంటే ఈ లోక శత్రువు నుంచి మనము దాచిపెట్టుకోవాలి. ఈ లోక అపవాది నుంచి మనం దూరం కావాలి. దేవుని సహవాసంలో ఉండాలి. దేవునికి స్తోత్రం. జ్ఞాపం చేసుకుందాం ప్రియులారా. దీని అర్థం ఏంటంటే సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పదవచనంలో యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి ఎక్కడ ఎలా ఉంటాడంటండి? సురక్షితముగా ఉన్నాడు. ఎవరండి? నీతిమంతుడు. అక్కడ ఆశ్రయపురం పాత నిబంధన గ్రంథం. ఇక్కడే పాత నిబంధన గ్రంథంలో దానికి సపోర్ట్ ఇస్తూ మాట్లాడుతున్నటువంటి మాట యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు పరిగెత్తి అక్కడ ఎలా ఉంటాడంట? క్షేమంగా ఉంటాడు. అంటే దేవునిలో క్షేమం, దేవుని సంఘములో క్షేమం. ఏంటంటే దేవుని సంఘములో క్షేమం. కాబట్టి ఆదివారం వచ్చినది అని అంటే ఆనందంగా సంతోషముగా ఉండాలి. జ్ఞాపం చేసుకుందాం. నేను ఉదయకాల సమయంలో పనికి వస్తూ ఉంటాను. ఇక్కడ రాత్రి మూడున్నరకు లేచింటిని. ఆ పని ఈ పని ఆశ్రమం లేదు కదా, రొట్టె కూడా నేనే చేశాను ఈరోజు. అయినా కూడా ఇక్కడికి వచ్చాను, మళ్ళీ రొట్టె చేశాను. అంటే దైవాజనులుగా ఆ రీతిగా మంచిది దేవుని సహవాసములో. ఆదివారం వచ్చి మనం ఎంత సమయానికి వచ్చినా ఒకసారి జ్ఞాపం చేసుకుందాం. పదకొండున్నరకు, పన్నెండుకు అలాగా క్రమం ఉండాలి. అంటే మన పనులు త్వరగా చేసుకొని దేవునికి స్థానం ఇవ్వాలి. దేవుని సంఘం అంత గొప్పది. నీతిమంతుడు పరిగెత్తుతూ వస్తాడు, క్షేమంగా ఉంటాడు అక్కడ. అలా ఉన్నవారిలో దేవుని బీజం ఉంటుంది. అనగా దేవుని యొక్క రక్తమాంసములు, దేవుని యొక్క జీవం అన్నది మనలో ప్రవహిస్తూ ఉంది. జీవం అన్నది ప్రవహిస్తూ ఉంది. ఈ విషయాలు ఒకటో యోహాను పత్రికలో రెండు చోట్ల ఉన్నది. ఒకటో యోహాను పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదో వచనం. ఒకటో యోహాను పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదో వచనం, మూడు తొమ్మిది. మైకులు ఎవరు చదవడం వల్ల నేను చెప్తాను. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన భుజము నిలుచును కనుక వాడు పాపము చేయడు.
పుట్టిన ప్రతివానిలో ఆయన బీజము నిలుచును కనుక వాడు పాపము చేయడు చేయడు వాడు దేవుని మూలముగా పుట్టినవాడు కనుక
వాడు దేవుని మూలముగా పుట్టినవాడు కనుక చేయడు అన్నాడు, చేయజాలడు అన్నాడు.
పాపము చేయజాలడు చేయజాలడు.
కారణం ఏంటి? దేవుని యొక్క రక్తమాంసములు వానిలో ఉన్నాయి. ఆత్మీయ కుమారులు మనం. ఖచ్చితంగా చెప్తున్నాడు ఇక్కడ, పాపము చేయడు, చేయజాలడు.
ఎవరంటే క్రమంగా మందిరానికి వచ్చేవాళ్ళు, క్రమంగా బైబిల్ చదివేవాళ్ళు, క్రమంగా ఉపవాసం ఉండేవాళ్ళు, క్రమంగా కానుకలు ఇచ్చేవాళ్ళు, క్రమంగా ఆరాధన చేసేవాళ్ళు, క్రమంగా బలలో పాలుపంపులు పొందేవాళ్ళు. అంటే అన్ని విషయాల్లో క్రమంగా ఉండాలి. దేవుని దగ్గర మోకరించి అడగాల, ప్రభువా నేను ఇంకా ఏమి చేయాలా ప్రభువా, నేను చేయదగిన ఏమున్నాయి ప్రభువా, నాలో పొరపాటు ఏముంది ప్రభువా, నాకు చూపించు ప్రభువా, నన్ను సరిచేయి ప్రభువా అని అడగాలి. నేను చాలా మంచివాని ప్రభువా అని ప్రార్థన చేయొద్దు ఎవరు కూడా. సుంకరి పరిచర్య యొక్క ప్రార్థన చేస్తాం కదా, నేను చాలా మంచివాని ప్రభువా అని ప్రార్థన చేయొద్దు. ప్రభువా నాకు నేర్పించు, నీ నీతి నేర్పించు, నీ నీతిలో నడిపించు, ఇంతవరకు నడిపిస్తున్నావు నడిపించు, ఇంకా ఏమన్నా పొరపాట్లుంటే తెలియపరచు, సరి చేసుకుంటాను ప్రభువా తెలియపరచు అని దేవుణ్ణి మనము ప్రార్థన చేయాలి. నువ్వు పరిశుద్ధుడవు, నీలాంటి పరిశుద్ధులం మేము కాదు. ఎన్ని లైట్లు వేసినా సూర్యునితో సమానం కాదు. మన నీతి కూడా అంతే. ఎంత ఎన్ని లైట్లు వేసినా ఫ్లైట్ లైట్ కాదు, ట్రైన్ లైట్ కాదు, ఎన్ని లైట్లు వేసినా కూడా మొబ్బు మొబ్బే. సూర్యుడు ఒక్క సూర్యుడు వస్తే చాలు ఏమైంది, ఇండియా అంతా వెలిగే ప్రకాశం, దేవుని వెలుగు, దేవుని పరిశుద్ధత అలాంటివి. కనుక ఆయన బీజం మనలో మనలో ఉండాలి. ఏంటంటే ఆయన బీజం మనలో ఉండాలి. ఇలా చేసేవాడు పాపం చేయడు. దినదినము దినదినము బలపడుతూ ఉంటాడు, బలపడుతూ ఉంటాడు. దీన్ని ఏంటంటే భద్రం చేసుకోవటం, వాక్యం చేత భద్రం చేసుకోవటం. దీని జవాబు ఒకటో యోహాను పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదో వచనం. ఒకటో యోహాను పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదో వచనం.
సాక్ష్యమిచ్చువారు
ఒక్క ఒక నిమిషం అండి. పద్దెనిమిదో వచనం చూడండి. దేవుని మూలముగా పుట్టినవాడు ఎవడును, అక్కడ మాట ఇక్కడ పాపము చేయడు ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకున్నాడు కనుక దుష్టుని వాడిని ముట్టాడు. ఒకవేళ ముట్టాడంటే దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుని దేవుని బిడ్డలకు దేవుని బిడ్డలకు దూరంగా ఉంటాడు, చూస్తూ ఉంటాడు దూరంగా ఉండి సైతాన్ని అంతే కానీ ముట్టలేడు. ఏ విషయం చూసాం కదా, దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకునే ముట్టాడు కానీ అంతవరకు ముట్టేదానికి వీలు లేదు. బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం, దేవుని మూలంగా పుట్టినవాడు ఎవడును పాపం చేయడు అని ఎరుగుదుము. దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకున్నాడు. ఏం చేసుకుంటాడంట? భద్రం. ఎట్లా భద్రం చేసుకుంటాడు?
ఇప్పుడు మనం చెప్పాం కదా అవన్నీ, ఉదయం లేకనే బైబిల్ చదవడం, ప్రార్థన చేసుకోవడం, ఉదయం కుటుంబం అంతా ప్రార్థన చేసుకోవడం, రాత్రి కుటుంబం అంతా ప్రార్థన చేసుకోవడం, క్రమంగా ఆరాధనకు రావడం, మనము దేవునికి ఎక్కువ సమయాన్ని ఇవ్వడం, అదే భద్రం చేసుకోవడం. దీన్ని నాలుగు భాగాలుగా మనం చూస్తున్నాం. అపోస్తల గారు రెండు నలభై రెండులో అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండి భద్రం చేసుకోవటం అంటే అది. ఇవన్నీ మనం పాటిస్తున్నామా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఇవన్నీ మనము పాటిస్తున్నామా? పరిశీలన చేసుకుని ప్రభు బల్ల ఆరాధనలో మనం పాల్గొందాం. ఆయన బీజం అంటే విత్తనం, బీజం అంటే విత్తనం. ఆయన విత్తనం మనలో ఉండాలి. కాబట్టి ఆయనను మనం ఆరాధన చేస్తూ, ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన ఎంత పరిశుద్ధుడో జ్ఞాపకం చేసుకుంటూ అలా మనము ప్రభు బలలో పాల్గొంటూ పాల్గొన్నట్లు అయితే మనం ఆధ్యాత్మికంగా భద్రపరచబడతాం. దేవుని యొక్క రాకడ దినాన్న మనము ఎత్తబడతాం. దేవుడి మాటలు దీవించునుగాక. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకోండి.
ఎబినేసరే, ఎబినేసరే.